ఏ ముఖ్యమంత్రినైనా మంత్రినైనా ఏ రాష్ట్రంలోనైనా సిబిఐయో ఈడీయో కేసు పెట్టి 30 రోజుల పాటు కనుక జైల్లో పెట్టగలిగితే వాళ్ళని ఆ పదవి నుంచి తొలగించవచ్చు. ఇది ఎన్డీఏ ప్రభుత్వం ప్రపోజ్ చేసినటువంటి కొత్త చట్టం. మరొకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్రధానమంత్రి కానీ, ముఖ్యమంత్రి కానీ, మంత్రి కానీ ఏదైనా కేసులో అరెస్ట్ అయ్యి 30 రోజుల పాటు జైల్లో కనుక ఉంటే వాళ్ళు ఆ పదవిని కోల్పోతారు. దీనికి సంబంధించి ఇవాళ పార్లమెంట్లో ఎన్డీఏ ప్రభుత్వం బిల్లును ప్రవేశపెట్టింది. ఒక బిల్లు కాదు, 3 బిల్లులు. రాజ్యాంగ సవరణ బిల్లు 130వ సవరణ అట, రెండవది కేంద్రపాలిత ప్రాంతాల సవరణ బిల్లు, మూడవది జమ్మూ కాశ్మీర్ రీఆర్గనైజేషన్ సవరణ బిల్లు. ఈ 3 బిల్లులు ఒకే అంశానికి సంబంధించినవి. ఏమిటది? ప్రధానమంత్రి కానీ, ముఖ్యమంత్రి కానీ, మంత్రి కానీ ఏదైనా కేసులో ఇరుక్కొని 30 రోజుల పాటు కనుక జైల్లో ఉంటే వాళ్ళు పదవి నుంచి తప్పుకోవాల్సి ఉంటుంది. దీనికి ఇంకొక కండిషన్ ఏమిటంటే, ఆ 30 రోజుల పాటు జైల్లో ఉండటం అనేది ఇటువంటి కేసులో 5 సంవత్సరాలు లేక అంతకంటే ఎక్కువ శిక్ష పడేటువంటి కేసులో. సో 2 కండిషన్స్. ఒకటి, ఏదైనా కేసులో 30 రోజుల పాటు జైల్లో ఉండటం. రెండు, ఆ కేసులో 5 సంవత్సరాలు లేదా అంతకంటే ఎక్కువ శిక్ష పడడం. ఈ 2 కండిషన్స్ కనుక ఫుల్ఫిల్ అయితే అటువంటి వాళ్ళు ప్రధానమంత్రి కావచ్చు, ముఖ్యమంత్రి కావచ్చు, మంత్రి కావచ్చు, వాళ్ళు వెంటనే పదవి నుంచి తప్పుకోవాలి. 30 రోజుల్లోపు స్వచ్ఛందంగా వాళ్ళు రాజీనామా చేయాలి. లేదు, చేయలేదు అంటే 31వ రోజున ఆటోమేటిక్గా పదవి రద్దు అవుతుంది అని చెప్తోంది ఈ బిల్లు. కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా ఈ 3 కీలక బిల్లుల్ని ప్రవేశపెట్టారు. దీని మీద వెంటనే ప్రతిపక్షం తీవ్రంగా ఆందోళన వ్యక్తం చేసింది. ఈ బిల్లు ప్రతులను కూడా చించేశారు వాళ్ళు. ఆ తర్వాత ప్రభుత్వం ఈ 3 బిల్లుల్ని జాయింట్ పార్లమెంటరీ కమిటీకి పరిశీలన కోసం పంపించింది. అయితే ఈ బిల్లులో ఒక ప్రొవిజన్ ఉంది. అదేంటంటే, వీళ్ళు ఎప్పుడైతే జైలు నుంచి విడుదలవుతారో మళ్ళీ అప్పుడు ఆ పదవిని చేపట్టవచ్చు. మళ్ళీ ఆ మంత్రిగానో ముఖ్యమంత్రిగానో నియమితులయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ఇప్పుడున్నటువంటి సిట్యువేషన్ ఏమిటి? ఇప్పుడు ఏ ముఖ్యమంత్రి మీదైనా లేక మంత్రి మీదైనా కూడా ఎవరైనా కేసు పెట్టినా, for example CBI or ED case పెట్టి వాళ్ళని జైలుకు పంపిస్తే ఆటోమేటిక్గా వాళ్ళ పదవి ఏమి రద్దు కాదు.
వాళ్ళు కన్విక్ట్ అయితే మాత్రమే, అంటే కోర్టులో దోషి అని తేలితే మాత్రమే, అది కూడా 2 సంవత్సరాల కంటే ఎక్కువ శిక్ష పడితే, జైలు శిక్ష పడితే అప్పుడు మాత్రమే వాళ్ళు అర్హత కోల్పోతారు. అది కూడా వాళ్ళు ఎమ్మెల్యేగా లేక ఎంపీగా పదవిని కోల్పోతారు. ఆ పదవి కోల్పోతారు కాబట్టి ఆటోమేటిక్గా ముఖ్యమంత్రి కానీ లేకపోతే మంత్రి కానీ పదవి కూడా ఉండదు. ఇప్పుడు ఈ కొత్త బిల్లుల ప్రకారం ఇవి చట్టాలైతే అరెస్ట్ అయ్యి 30 రోజుల పాటు జైల్లో ఉంటే చాలు, 31వ తేదీన ఆటోమేటిక్గా వాళ్ళు డిస్క్వాలిఫై అయిపోతారు. ఫర్ ఎగ్జాంపుల్, అరవింద్ కేజ్రీవాల్ని ఈడీ అరెస్ట్ చేసి జైల్లో పెట్టింది. ఆయన 6 నెలల పాటు జైల్లో ఉన్నాడు. ఈ బిల్లు కనుక చట్టమైతే ఆయన స్వచ్ఛందంగా రాజీనామా చేయాలి, లేదు అంటే 31వ రోజున ఆటోమేటిక్గా ఆయన అర్హత కోల్పోతాడు, పదవిని కోల్పోతాడు. ప్రభుత్వం చెప్తున్న కారణాలు ఏమిటి ఈ బిల్లులను ప్రవేశపెట్టడానికి? మనకి అకౌంటబిలిటీ ఉండాలి పబ్లిక్ లైఫ్లో. ఒక ముఖ్యమంత్రి మీద, మంత్రి మీద, ఈవెన్ ప్రధానమంత్రి మీద సీరియస్ ఎలిగేషన్స్ ఏమైనా వస్తే, కేసు పెడితే ఆ కేసులో వాళ్ళు జైలుకి వెళ్లాల్సి వస్తే జైలుకి వెళ్ళిన వెంటనే వాళ్ళు పదవికి రాజీనామా చేయాలి. అప్పుడు పబ్లిక్లో మన వ్యవస్థ పట్ల విశ్వాసం పెరుగుతుంది అనేది ఒకటి. రెండవది అధికారిక కారణం ఏంటంటే ఈ బిల్లులు ప్రవేశపెట్టడానికి ఇప్పటివరకు చట్టపరంగా ఒక లోటు ఉంది. అదేంటంటే ఎంపీ కానీ ఎమ్మెల్యే కానీ శిక్ష పడితేనే అర్హత కోల్పోతారు. కానీ జైల్లో ఉన్న మంత్రులు మాత్రం పదవిలో కొనసాగవచ్చు. సో దీన్ని ఇప్పుడు తొలగించడం కోసం ఇగో ఈ బిల్లును ప్రవేశపెట్టామని చెప్తున్నారు. అయితే అసలు కారణాలు ఏమిటి? రాజకీయ కారణాలు. అట్లీస్ట్ ఇప్పుడు అపోజిషన్ పార్టీస్ భయపడుతున్నది ఏమిటి? ఆల్రెడీ రాహుల్ గాంధీ, ఇతర అపోజిషన్ పార్టీసు తీవ్రంగా నిరసించిన ఈ బిల్లుల్ని. వాళ్ళ భయం ఏంటంటే ఈ చట్టాలను ఉపయోగించుకొని చట్టం అయితే వీటి ద్వారా ప్రతిపక్ష పార్టీలకు చెందినటువంటి ప్రభుత్వాల్లో ఉన్న ముఖ్యమంత్రులు కానీ మంత్రులు కానీ ఇష్టారాజ్యంగా తొలగించడానికి అవకాశం ఉంటుంది. ఇంతకుముందు అరవింద్ కేజ్రీవాల్ ఎగ్జాంపుల్ చెప్పాను ఢిల్లీ, అదేవిధంగా తమిళనాడులో సెంథిల్ బాలాజీ కూడా ఆయన మినిస్టరు, ఆయన జైల్లో ఉన్నాడు కానీ పదవిలో కొనసాగాడు. స్టాలిన్ గారు తీసేయలేదు పదవి. ఇప్పుడు వాళ్ళని ఆటోమేటిక్గా డిస్క్వాలిఫై చేయడానికి వీలవుతుంది. అంటే కేంద్ర ప్రభుత్వం ఏ సిబిఐనో ఈడీనో రంగంలోకి దించి ఒక అపోజిషన్ పార్టీ రూల్డ్ స్టేట్లో, అంటే వెస్ట్ బెంగాల్ కావచ్చు, తమిళనాడు కావచ్చు, తెలంగాణ కావచ్చు, ఆ ముఖ్యమంత్రి మీద ఒక కేసు పెట్టించి జైలుకు పంపిస్తే వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో 31వ రోజున రాజీనామా చేయాల్సిందే. సో ఆ విధంగా రాజకీయ ప్రత్యర్థుల్ని పదవిలోంచి దించడానికి కేంద్ర ప్రభుత్వం దీనిని ఉపయోగించుకునేటువంటి అవకాశం ఉంది అనేది పెద్ద అభ్యంతరం. బీజేపీ కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాల్లో ఉన్న ప్రభుత్వాల మీద పెత్తనం సాగించగలదు కాబట్టి ఇది డ్రాకోనియన్ అన్నాడు రాహుల్ గాంధీ, క్రూరమైనటువంటి చట్టాలు ఇవని. అభిషేక్ మను సింఘ్వి కాంగ్రెస్ పార్టీ నాయకుడు, లాయర్ కూడా దీని మీద ట్వీట్ చేశాడు. ఈ బిల్లుల ద్వారా ఒకవేళ ఎన్నికల్లో గెలవకపోయినా బీజేపీ ఈ చట్టాలను ఉపయోగించి తమకిష్టం లేనటువంటి ప్రతిపక్ష రాష్ట్రాల్లో ముఖ్యమంత్రుల్ని, మంత్రుల్ని ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసేయచ్చు, అందుకోసమే ఈ బిల్లులు ఉపయోగపడతాయి అని చెప్పి ట్వీట్ చేశాడు. నిజంగా ఆశ్చర్యకరమే, ఈ రకమైన బిల్లుల్ని ఇంత హడావుడిగా ఎటువంటి నేపథ్యం లేకుండా తీసుకొచ్చారు. ఎటువంటి డిస్కషన్ జరగల గతంలో కూడా. వీటిని తీసుకొస్తున్నట్టుగా బీజేపీ మాట్లాడలా ఈ మధ్యకాలంలో. ఎప్పుడు సడన్గా బిల్లులను ప్రవేశపెట్టారు. వీటి వెనక నిజంగా ఉద్దేశం ఏమిటి అనేది చెప్పడం కష్టం. ప్రైమ్ మినిస్టర్ను కూడా చేర్చారు, అదే విచిత్రం. అయితే ప్రైమ్ మినిస్టర్ని ఎవరు అరెస్ట్ చేస్తారు, ఎవరు జైల్లో పెడతారు అనేటువంటి ప్రశ్నలు ఉన్నాయి. అదే ముఖ్యమంత్రుల్ని, మంత్రుల్ని మాత్రం జైల్లో పెట్టడానికి కేంద్ర ప్రభుత్వానికి అవకాశం ఉంటుంది, కేంద్ర ప్రభుత్వ ఏజెన్సీల ద్వారా. అందువల్ల ఇది ఖచ్చితంగా ప్రతిపక్షాలని టార్గెట్ చేయడానికే బీజేపీ ఈ ప్లాన్ వేసింది అనేది ప్రతిపక్షాల భయం. అందుకే ప్రతిపక్షాలు అంత తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాయి.